దేవుడు కొందరికి చిన్న వయసులోనే అన్నీ ఇస్తాడు. కానీ కుడి చేత్తో ఇచ్చి ఎడం చేత్తో లాక్కున్న చందంగా ప్రవర్తిస్తాడు. కొందరు తమ పొరపాట్ల వల్ల అలాంటి పతనావస్థని చవిచూసి చిన్న వయసులోనే అసూలు బాస్తే, మరికొందరు వారి ప్రమేయం లేకుండానే అర్థాంతరంగా జీవితాన్ని ముగించాల్సి వస్తుంది. ముఖ్యంగా ఇక్కడ ఓ విషయాన్ని ప్రధానంగా ప్రస్తావించుకోవాలి. తొలి అడుగులోనే విజయం వరిస్తే మలి అడుగులో బాధ్యత మరింత పెరుగుతుంది. సుఖం సులువుగా వచ్చి ఒళ్ళో వాలితే కష్టం విలువే తెలియదు. అపజయం నేర్పే గుణపాఠాల్ని చదివితేనే విజయం మరింత రుచిగా ఉంటుంది. అలా తన కుటుంబానికి సినిమా బ్యాక్గ్రౌండ్ లేకపోయినా 23 ఏళ్ల అతిపిన్న వయసులోనే అది తొలి చిత్రంతోనే బ్లాక్ బస్టర్ అందుకున్నారు హీరో కునాల్. ఆయన నటించిన మొదటి సినిమా ప్రేమికుల రోజు ఎంతటి విజయదుందుబి మోగించిందో అందరికీ తెలిసిందే. కానీ అలాంటి వాడు 31 ఏళ్ల అతిపిన్న వయసులో కేవలం 8 ఏళ్ల కెరీర్కే ఈ లోకాన్ని వదిలి వెళ్ళడం అత్యంత బాధాకరం. అయితే ఇప్పటికీ కునాల్ది హత్య, ఆత్మహత్య అన్నది తేలకపోవడం ఇంకా బాధాకరం. అసలు కునాల్ జీవితంలో ఏం జరిగిందో ఈ వీడియోలో ఒకసారి వివరంగా చూద్దాం. 1976వ సంవత్సరం సెప్టెంబర్ 29వ తేదీన హర్యానాలోని చండీగఢ్లో జ్యోతి సింగ్, రాజేంద్ర సింగ్ దంపతులకు జన్మించిన కునాల్ పూర్తి పేరు కునాల్ కృష్ణ సింగ్ జంబల్. తండ్రి ఆర్మీలో మేజర్ కాగా తల్లి స్కూల్ టీచర్. కునాల్కు ఒక తమ్ముడు, ఒక చెల్లెలు. చిన్నప్పుడే తనకున్న ఆసక్తి కొద్దీ కునాల్ జిమ్నాస్టిక్స్, కరాటే నేర్చుకున్నారు. బ్లాక్ బెల్ట్ కూడా సంపాదించారు ఆయన. కునాల్ విద్యాభ్యాసం చండీగఢ్లోని ఆర్మీ పబ్లిక్ స్కూల్లో సాగింది. చదువులో చాలా చురుగ్గా ఉండేవారు కునాల్. కొడుకుని తనలాగే ఆర్మీలో ఉన్నత స్థాయిలో చూడాలని తండ్రి రాజేంద్ర సింగ్ ఆశిస్తే, కునాల్కి మాత్రం యాక్టింగ్, మోడలింగ్ పట్ల ఆసక్తి పెరుగుతూ వచ్చింది. ఈ నేపథ్యంలో ఆర్మీ వారి మిస్టర్ కింగ్ పోటీలో గెలుపొందిన కునాల్కి దీనివల్ల ఆత్మవిశ్వాసం పెరిగింది. దీంతో ఇంటర్ చదివేటప్పుడు ర్యాంప్ షోస్లో పాల్గొన్నారు కునాల్. కొన్ని యాడ్స్లో సైతం నటించాక హ్యాండ్సమ్గా ఉన్నావు కదా, సినిమాల్లో ట్రై చేయమంటూ ఫ్రెండ్స్ ప్రోత్సహించడంతో చదువుకుంటూనే సినిమాల్లో ప్రయత్నించవచ్చనుకుని తల్లిదండ్రుల్ని ఒప్పించి ముంబైలోని జేవియర్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంజనీరింగ్లో చేరారు కునాల్. అలా చదువుకుంటూనే సినిమా ప్రయత్నాల్ని కొనసాగించగా 4 ఏళ్లలో ఒక్క అవకాశమూ ఆయనకు రాలేదు. అప్పటికే టబు, వినీత్ అబ్బాస్లతో దర్శకుడు ఖదిర్ రూపొందించిన Premadesam cinema super duper hit అయింది. అయితే ఖదిర్ తన తర్వాతి సినిమా అయిన ప్రేమికుల రోజులో ఉత్తర భారతదేశానికి చెందిన యువకుడిలా ఉండేవాడి కోసం అన్వేషిస్తున్నారు. సరిగ్గా ఇదే సమయంలో ఓ మధ్యవర్తి ద్వారా ఆయన కునాల్ ఫోటోలను చూశారు. ఖదిర్కి కునాల్ లుక్ పరంగా చాలా బాగా నచ్చాడు. దీంతో ఆయన మర్నాడు తన ఆఫీస్కు రావాల్సిందిగా కునాల్కు కబురు పెట్టారు. అప్పటికే బాలీవుడ్లో 4 ఏళ్లుగా ప్రయత్నాలు సాగించినప్పటికీ ఫలించక విసిగిపోయి ఉన్న కునాల్ వెంటనే చెన్నై ట్రైన్ ఎక్కారు. కానీ తీరా అక్కడికెళ్ళాక కునాల్కు భాష సమస్య ఎదురైంది. పుట్టి పెరిగిందంతా ఉత్తర భారతదేశంలో కావడం వల్ల తమిళం ఆయనకు కష్టతరంగా మారింది. అయినప్పటికీ డైలాగుల్ని ఇంగ్లీష్లో రాయించుకుని పట్టుదలగా ప్రాక్టీస్ చేయడంతో కునాల్ డెడికేషన్ చూసిన ఖదిర్కి ముచ్చటేసింది. దీంతో ఆయన వెంటనే ప్రేమికుల రోజు సినిమాలో హీరోగా తీసుకున్నారు. సినిమా షూటింగ్ జరుగుతున్నన్ని రోజులు పూర్తిగా ఉత్తర భారతదేశ పోలికలు ఉన్న కునాల్ దక్షిణ భారత సినీ సీమలో ఎంతవరకు మనగలుగుతాడనే విమర్శలు ఇండస్ట్రీ నుండి, సినిమా జర్నలిస్టుల నుండి వినిపించాయి. అయినా ఖదీర్ పట్టుదలగా ఈ చిత్రాన్ని పూర్తి చేశారు. ప్రేమికుల రోజు చిత్రానికి నిర్మాత ఏఎం రత్నం. షూటింగ్ దిగ్విజయంగా పూర్తి చేసుకుని 1999వ సంవత్సరం జూలై 19వ తేదీన తెలుగులో ప్రేమికుల రోజు పేరుతోనూ, తమిళంలో కాదలార్ దినం పేరుతోనూ విడుదలై విజయదుందుభి మోగించింది. ముఖ్యంగా ఏఆర్ రెహమాన్ అందించిన సంగీతం కుర్రకారును ఉర్రూతలూగించింది. ఇప్పటికీ ఆ సినిమాలోని పాటలు ఎక్కడో ఒక చోట సందర్భానుసారంగా వినిపిస్తూనే ఉంటాయి. ఈ ఉత్సాహంతో కొన్ని సీన్లను బాలీవుడ్ నటీనటులతో రీషూట్ చేసి హిందీలో 2000 సంవత్సరంలో రిలీజ్ చేయగా అక్కడ ఓకే టాక్ సంపాదించింది. అయితే విచిత్రంగా ప్రేమికుల రోజు హిందీలో హిట్ అయినా బాలీవుడ్లో కునాల్కు అవకాశాలు రాలేదు. దీంతో ఇక చెన్నైలోనే మకాం వేశారు కునాల్. మురళీకృష్ణ దర్శకత్వంలో పార్వై ఒండ్రిపోదుమే సినిమాలో నటించారు కునాల్. నాటి హీరోయిన్ సిమ్రాన్ చెల్లెలు మోనాల్కి ఇది తొలి చిత్రం. ఇక్కడే కునాల్ తప్పటడుగులు మొదలయ్యాయని చెప్పవచ్చు. కెరీర్ని సీరియస్గా తీసుకోవాల్సిన సమయంలో మోనాల్తో పెరిగిన పరిచయం ప్రేమగా మారింది. ఓవైపు కునాల్ను ప్రేమిస్తూనే మోనాల్ ప్రముఖ కొరియోగ్రాఫర్ కళామాస్టర్ తమ్ముడైన సుజిత్తోనూ ప్రేమాయణాన్ని కొనసాగించింది. ఇది కాస్త కళామాస్టర్కు తెలిసిపోయి తమ్ముడిని హెచ్చరించారు. ఇది నమ్మని సుజిత్ మోనాల్ని కలుస్తూనే ఉండేవాడు. పార్వై ఒండ్రిపోదుమే 2001లో విడుదలై హిట్ అయింది. దీంతో కునాల్ మోనాల్ జంటగా పేసర కన్నుం పేసుమే అనే సినిమా షూటింగ్ ప్రారంభమైంది. ఒక జంట వరుసగా సినిమాల్లో నటిస్తుంటే సినిమా జర్నలిస్టులు వారి మధ్య ఏమీ లేకపోయినా ప్రేమాయణాన్ని అంటగట్టి రాసే రోజులవి. అలాంటిది కునాల్ మోనాల్ ఇద్దరూ నిజంగానే ప్రేమలో ఉండడంతో వారి కలాలు పదునెక్కాయి. వీరి ప్రేమను ప్రపంచానికి తెలిపారు సినీ జర్నలిస్టులు. ఇది కాస్త సుజిత్ కూడా తెలిసిపోయి మోనాల్కు బ్రేకప్ చెప్పేశాడు. ఇదేమీ పట్టించుకోక మోనాల్ కునాల్తో ప్రేమాయణాన్ని కొనసాగించింది. అయితే వీరి ప్రేమాయణం గురించి సుజిత్కే కాక కునాల్ తండ్రి రాజేంద్ర సింగ్కి సైతం తెలిసిపోయింది. సినీ నటిని పెళ్లి చేసుకుంటే తన కొడుకు జీవితం సజావుగా సాగదన్న భయంతో ఆయన వెంటనే తన సహోద్యోగి కూతురైన అనురాధతో పెళ్లి నిర్ణయం చేశారు. ఎప్పుడూ తండ్రికి ఎదురు చెప్పి ఎరగని కునాల్ మారు మాట్లాడకుండా 2002వ సంవత్సరం మార్చి నెలలో అనురాధ మెడలో 3 ముళ్ళు వేశారు. వీరికి ఇద్దరు అమ్మాయిలు కలిగారు. అయితే కునాల్ పెళ్లి వార్తను పేపర్లో చూసిన మోనాల్ తట్టుకోలేకపోయింది. వెంటనే తన మాజీ ప్రియుడు గుర్తుకొచ్చి అతడితోనైనా జీవితాన్ని కొనసాగిద్దామనుకుని సుజీత్ ఇంటికి వెళ్ళింది. సరిగ్గా అదే సమయంలో ఇంట్లో ఉన్న కళా మాస్టర్ ఇంకోసారి తన తమ్ముడి జోలికి రావద్దంటూ సీరియస్గా వార్నింగ్ ఇచ్చారు. ఇంటికి తిరిగి వచ్చిన మోనాల్ ల్యాండ్లైన్కి ఫోన్ చేసి సుజీత్తో 2 గంటల పాటు మాట్లాడి అతడిని కన్విన్స్ చేయడానికి విశ్వప్రయత్నాలు చేసింది. కానీ స్వార్థంతో కూడిన మోనాల్ ప్రేమ పట్ల అప్పటికే విరక్తి చెందిన సుజీత్ ఫోన్ కాల్ కట్ చేశాడు. తనను ప్రేమించిన కునాల్ మరో అమ్మాయిని పెళ్లి చేసుకోవడం, మరోవైపు సుజీత్ దూరం కావడం తట్టుకోలేకపోయిన మోనాల్ 21 ఏళ్ల అతిపిన్న వయసులోనే 2002వ సంవత్సరం ఏప్రిల్ 14న తనువు చాలించింది. కర్మకాలితే కాశీలో ఉన్న వదలదన్నట్టుగా మోనాల్ను కబళించిన మృత్యువు కునాల్ కెరీర్ని పాతాళానికి తొక్కేసింది. మోనాల్ని ప్రేమించి గుట్టుచప్పుడు కాకుండా అనురాధను పెళ్లాడి అన్యాయంగా మోనాల్ చావుకు కారణమయ్యాడంటూ ఇండస్ట్రీ మొత్తం కునాల్ను దోషిలా చూడడం మొదలుపెట్టింది. దీంతో అప్పటి వరకు కునాల్కు ఉన్న చాక్లెట్ బాయ్ క్రేజ్ మసకబారుతూ వచ్చింది. కునాల్ పరిస్థితి సుడిగుండంలో చిక్కుకున్నట్టయింది. దీంతో పున్నగై దేశం సినిమాలో సెకండ్ హీరోగా తన సెకండ్ ఇన్నింగ్స్ ప్రారంభించారు కునాల్. ఎంగై ఈనాడు కవిదై, అర్బుదం, సూపర్డా, ఫేస్ ఓం సినిమాల్లో నటించగా అవి కాస్త బాక్సాఫీస్ వద్ద వరుసగా ఢమేల్మన్నాయి. ఈ ఫ్లాప్ల కారణంగా 2006వ సంవత్సరంలో ఒనర్చిగల్ సినిమాతో సపోర్టింగ్ ఆర్టిస్టుగా మారారు కునాల్. 2008వ సంవత్సరంలో విడుదలైన నన్ బనిన్ కాదల్ కూడా ఫ్లాప్ అయింది. దీంతో 1999లో సూపర్ హిట్ సినిమాతో ప్రారంభించిన కునాల్ కెరీర్ 2002వ సంవత్సరం తన పెళ్లైన నాటి నుండి పతనమవుతూ వచ్చింది. తొలి చిత్రం హిట్ అయినప్పటికీ ఆ తర్వాత చెప్పుకోదగ్గ విజయాలు లేకపోవడానికి ప్రధానమైన కారణాల్లో ఒకటి కునాల్కు తమిళ భాషపై పట్టులేకపోవడమే. అసలు అవకాశాలే రాని పరిస్థితులు వచ్చేటప్పటికీ తన భార్యను ఆమె పుట్టింటి నుండి ఆస్తిలో రావాల్సిన వాటా తీసుకొస్తే ఫ్లాట్ కొందామని ప్రొడక్షన్ హౌస్ మొదలుపెట్టి సినిమాలు చేద్దామని ఒప్పించారు కునాల్. సరేనంటూ ఆమె తీసుకొచ్చిన డబ్బులో పెద్ద మొత్తాన్ని ముంబైలో ఒక త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం వెచ్చించారు కునాల్. చాలాసార్లు దరిద్రం దశలు మార్చుకుంటూ వెంబడిస్తుంది తప్ప వదలదు. అప్పట్లో ముంబైలో ఏ స్థిరాస్తి కొనుగోలు చేయాలన్నా అండర్ వరల్డ్ మాఫియా కనుసన్నల్లోనే జరిగేవి. ఇది తెలియకో ఎదిరించో ఎవరైనా ముందడుగు వేస్తే వారి పని అంతే. కునాల్ పరిస్థితి కూడా అలాగే జరిగింది. కునాల్కు ఫ్లాట్ని అమ్మిన వ్యక్తి ఇదిగో అదిగో అంటూ కాలయాపన చేయడం మొదలెట్టాడు. అండర్ వరల్డ్ మాఫియా గురించి అవగాహన లేని కునాల్ పోలీస్ కేసు వేశారు. ఫ్లాట్ కొంటానని తనతో చెప్పి పుట్టింటి ఆస్తి తెచ్చిన భర్త ఎక్కడో పెట్టుబడులు పెట్టాడని అపార్థం చేసుకున్న అనురాధ తన ఇద్దరు పిల్లల్ని తీసుకుని పుట్టింటికి వెళ్ళిపోయింది. మరోవైపు కునాల్ సొంత ప్రొడక్షన్ హౌస్ని ప్రారంభించి సినిమా ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఆ సమయంలోనే ఇల్లు గడవడానికి బచ్కే రెహనారే బావా, జిందా సినిమాలకు ఎడిటర్గా పనిచేశారు కునాల్. తన సొంత ప్రొడక్షన్లో యోగి పేరుతో సినిమాకు ప్లాన్ చేసి అందులో హీరోయిన్ కోసం అన్వేషించగా అర్జున్ అనే డైరెక్టర్ ద్వారా లవీనా భాటియా పరిచయమైంది. కెరీర్ తొలినాళ్లలోనే దెబ్బ తిన్నప్పటికీ కునాల్ బుద్ధి మారలేదు. లవీనాతో మళ్ళీ ప్రేమాయణం మొదలైంది. అయితే కునాల్కు తెలియని నంబర్ల నుండి బెదిరింపు ఫోన్ కాల్స్ వచ్చేవి. అది 2008వ సంవత్సరం ఫిబ్రవరి 7వ తేదీ. సినిమాటోగ్రాఫర్ ఇంకొంతమంది సిబ్బందితో కూర్చుని మీటింగ్లో ఉండగా కునాల్కు ఫోన్ కాల్ రాగా హడావిడిగా లోపలికి వెళ్ళారు. ఎంతసేపటికి కునాల్ బయటికి రాకపోయేటప్పటికీ తలుపులు బద్దలు కొట్టి చూడగా కునాల్ విగతజీవిగా కనిపించడంతో వారంతా ఒక్కసారిగా షాక్కి గురయ్యారు. ఇది అండర్ వరల్డ్ మాఫియాకు సంబంధం ఉన్న కేసు కావడం వల్ల పోలీసులు దీన్ని ఆత్మహత్యగా తేల్చేశారు. కానీ లోపలికి వెళ్ళిన కునాల్ను మరోవైపు నుండి ఆగంతకులు వచ్చి హతమార్చి వెళ్లారని, అక్కడున్న నలుగురు భయంతో నిజం చెప్పడం లేదని కునాల్ తండ్రి రాజేంద్ర సింగ్ వాదించారు. ఏదేమైనా కేవలం 31 ఏళ్ల అతిపిన్న వయసులోనే కునాల్ ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళి ఇంతకాలమైనా అది మిస్టరీగానే ఉండిపోయింది. ఎప్పటికైనా ఇది అత్యంత బాధాకరమైన విషయం. చూశారుగా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలిపి మమ్మల్ని ప్రోత్సహించడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.